కుంభరాశి వారి intloki oka dhaiva sakthi రాబోతూ ఉంది. అయితే అక్టోబర్ ఇరవై ఇరవై ఐదవ తారీఖు శనివారం రోజున కార్తీక మాసంలో కుంభరాశి వారి intloki oka dhaiva sakthi రాబోతూ ఉంది. కనుక కుంభరాశి వారు ఎక్కడ ఉన్నా తప్పకుండా ఈ వీడియోని చివరి వరకు చూడండి. అప్పుడే మేమే
శ్రీ వారాహిదేవి జ్యోతిష్యాలయం నెంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్ పండిత్ పవన్ నంబూదిరి. వీరి యొక్క సెల్ నెంబర్ వచ్చేసి nine zero four three six three seven five one two. ఉద్యోగ సమస్యలు, వ్యాపారం సమస్యలు, పెళ్ళి, ప్రేమించి మోసపోవటం, ఆరోగ్య సమస్యలు, నాగదోషం, సంతానం, భార్యాభర్తల మధ్య గొడవలు, అత్తాకోడళ్ళ మధ్య గొడవలు, స్త్రీ పురుషుల వశీకరణం, ధనం నిలకడ లేకపోవటం, రాజకీయం, వామచార దోషం, మీ యొక్క ఎటువంటి సమస్యలు అయినా ఇరవై నాలుగు గంటల్లో పరిష్కారం లభించును. నమ్మకంతో గురువు గారికి ఫోన్ చేయండి. మీకున్న ప్రతి సమస్యలను తొలగించుకోండి.
ఏం చెబుతున్నామో మీకు పూర్తిగా అర్థమవుతుంది. ఇక వీడియోలోకి వెళితే గనక కుంభరాశి అనేది రాశి చక్రంలో పదకొండవ రాశి. ధనిష్ట రెండు మూడు నాలుగు పాదాలు, శతభిషం రెండు మూడు నాలుగు పాదాలు, పూర్వభద్ర రెండు మూడు పాదాలలో జన్మించిన వ్యక్తులని కుంభరాశి వారిగా పరిగణిస్తూ ఉంటారు. ఈ రాశికి అధిపతి వచ్చేసి శనిదేవుడు. అయితే ఈ యొక్క కుంభరాశి వారికి ఎలాంటి గోచార ఫలితాలు ఉన్నాయి, ముఖ్యంగా కుంభరాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి ఏ రకమైనటువంటి ఫలితాలు కలగబోతూ ఉన్నాయి, ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి ఏ దేవత యొక్క అనుగ్రహం అనేది కలగబోతూ ఉందో ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. శనిదేవుని యొక్క అనుగ్రహం అనేది ప్రస్తుతం కుంభరాశి వారికి ఎక్కువగా ఉండబోతూ ఉంది. అయితే వీరి లక్షణాలు ఎలా ఉంటాయి అంటే చాలా మంచి లక్షణాలు ఉంటాయి. వీరు చాలా సైలెంట్గా ఉంటారు, అంటే తక్కువ మాట్లాడతారు, కానీ ఎక్కువగా వీరు మాటలు తక్కువ చేతలు ఎక్కువగా ఉంటాయి. అంటే ఎప్పుడైనా ఒక వ్యక్తి ఎక్కువగా మాట్లాడుతూ ఉన్నారు అంటే ఖచ్చితంగా ఆ వ్యక్తి అయితే ఖచ్చితంగా కూడా ఏమీ సాధించలేరు అని అర్థం. ఎప్పుడైతే ఎక్కువగా మాట్లాడేవారు తక్కువగా పనిచేస్తారు, అలానే తక్కువగా మాట్లాడేవారు ఎక్కువగా పనిచేస్తారు. ఖచ్చితంగా కూడా ఈ కుంభరాశిలో జన్మించినటువంటి వ్యక్తులు చాలా తక్కువగా మాట్లాడతారు, కానీ ఎక్కువగా పనిని చేస్తారు. చాలా అంటే చాలా మంచి. ఇక వీరు ఏది అనుకున్నా సరే అది హండ్రెడ్ పర్సెంట్ కూడా కావాలి అని పట్టుబడతారు. మాటలు తక్కువగా చేతలు ఎక్కువగా ఉంటాయి. ఇక ఈ యొక్క రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి మాటలు తక్కువగా చేతలు ఎక్కువగా ఉంటాయి. వీరు తక్కువ మాట్లాడి ఎక్కువగా మంచి పనులు చేస్తారు. ఎప్పుడైనా సరే ఎక్కువగా మాట్లాడుతూ ఉన్నారు, ఒక మాటకి వెంటనే మాటకి మాట సమాధానం ఇస్తూ ఉన్నారు, ఓపిక అనేది లేదు. ఓపిక పట్టకుండా అంటే వీరికి అన్నీ తెలిసిన వారిలా, లేదా వీరు అంటే ఎక్కువగా మాట్లాడగలుగుతాం మేమే అన్నట్లుగా గడగడ మాట్లాడేస్తాం అన్నట్టుగా ఒక మాటకి మాట సమాధానం ఇచ్చి పెద్దలని రెస్పెక్ట్ చేయకుండా రెస్పెక్ట్ అనేదే లేకుండా వీరు మాటకి మాట సమాధానం ఇచ్చారు అంటే ఖచ్చితంగా వారు ఏ పని కూడా చేయరు అని అర్థం. పని తక్కువగా మాటలు ఎక్కువగా ఉంటాయి అని అర్థం. అంతేకాదు వీరు ఏదైనా సరే అనుకుంటే ఖచ్చితంగా కూడా కుంభరాశి వారు మాత్రం అంటే ఖచ్చితంగా చేస్తారు. వీరు మాట్లాడరు. ఎదుటి వ్యక్తులు కూడా అనుకుంటూ ఉంటారు వీరి గురించి, వీరేంటి అసలు మాట్లాడట్లేదు సరిగ్గా అని. కాకపోతే అలా మాట్లాడని వ్యక్తులే మేధస్సుతో ఉంటారు, మంచి మేధావులు. తక్కువగా మాట్లాడిన వ్యక్తులే గొప్ప వ్యక్తులు అయినట్లుగా చరిత్ర మనకి చెబుతుంది. అంటే ఎవరైతే చాలా తక్కువగా మాట్లాడతారో వారి మైండ్ చాలా షార్ప్గా ఉంటుంది. వారి మైండ్లో ఎప్పుడూ కూడా ఒక మంచి గొప్ప థాట్స్ అనేవి తిరుగుతూ ఉంటాయి. అంటే ఏదైనా చేయాలి, ఏదో సాధించాలి అని మంచి మంచి ఆలోచనలు ఎక్కువగా ఉంటాయి. అందువల్ల వీరు ఎక్కువగా అంటే ఏది పడితే అది మాట్లాడి వీరి సమయాన్ని, ఎనర్జీని వేస్ట్ చేసుకోవటానికి వీరు ఇష్టపడరు. కాబట్టి వీరు తక్కువగా మాట్లాడినప్పటికీ విజయం అనేది సాధించిన తర్వాత వీరి గొప్పతనం అనేది అందరికీ తెలుస్తుంది. వీరు ఎంత గొప్ప వ్యక్తులు, ఎంత గొప్పగా ఆలోచించి ఉన్నారు అని వీరి గొప్పతనం తెలుస్తుంది. ఇదివరకు వీరు మాట్లాడలేరు, సైలెంట్గా ఉన్నారు, వీరు అసలు ఏది మాట్లాడరు, వీరు మాట్లాడరు, మనుషుల విలువ తెలియదు, వీరు చాలా సైలెంట్గా ఉంటారు అని చాలామంది ఎవరైతే అని ఉన్నారో వారే వీరిని మెచ్చుకుంటారు. అంటే వీరి యొక్క సైలెంట్ వెనుక ఇంత అద్భుతం దాగి ఉందా అని అనే విధంగా వీరు సాధించి తీరుతారు. అలా వీరు చాలా అంటే చాలా గొప్ప వ్యక్తులు, గొప్ప గొప్ప పనులను చేయాలి అనేటటువంటి ఆలోచన అనేది ఉంటుంది. వీరు చాలా అంటే చాలా గొప్ప పనులను చేయటానికి ఇష్టపడుతూ ఉంటారు. ముఖ్యంగా వీరు ఏదైనా సరే సాధించాలి అనుకుంటే ఇలా వీరు చాలా అంటే చాలా అంటే వీరు ఎంత సైలెంట్గా ఉన్నా, వైలెంట్గా ఉన్నా సరే వీరు మాత్రం పట్టుదల కలిగిన వ్యక్తులు. ఈ కుంభరాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి ప్రస్తుతం అయితే చాలా అంటే చాలా అనుకూలమైనటువంటి ఫలితాలు ఉన్నాయి. అందువల్ల వీరు ఏదైనా సరే సాధించాలి అని అనుకుంటూ ఉన్నారో అది వెనకబడిపోయి ఉందో అది ఈ సమయంలో తప్పకుండా ముందుకు రాబోతూ ఉంది అని గుర్తుపెట్టుకోండి. ఖచ్చితంగా కూడా కుంభరాశిలో జన్మించిన వారి intloki oka dhaiva sakthi అయితే రాబోతూ ఉంది. అయితే వీరికి ఈ సమయంలో లక్ష్మీదేవి అనుగ్రహం అనేది ఎక్కువగా కలగబోతూ ఉంది. ఈ లక్ష్మీదేవి యొక్క అనుగ్రహంతో వీరు అనుకున్న పనులు అన్నీ కూడా చేయగలుగుతారు. వీరు అనుకున్న పనులన్నీ కూడా విజయవంతం కలుగు విజయవంతం అవబోతూ ఉన్నాయి. అందువల్ల వీరు ఏదైతే ఒక పనిని అనుకుంటూ ఉన్నారో అవన్నీ కూడా ముందుకు రాబోతూ ఉన్నాయి. ఇక వీరికి దైవం యొక్క అనుగ్రహం అనేది చాలా అంటే చాలా ఎక్కువగా కలగబోతూ ఉంది. ఈ సమయంలో లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం అనేది కలగబోతూ ఉంది. లక్ష్మీదేవి యొక్క అనుగ్రహంతో వీరు ఏది అనుకున్నా సరే అది సాధించబోతూ ఉన్నారు.
వీరి జాతకం అనేది కూడా చాలా అద్భుతంగా మారబోతూ ఉంది. వీరికి జాతకరీత్యా చాలా అంటే చాలా అనుకూలమైనటువంటి ఫలితాలు ఉన్నాయి. ఈ సమయంలో ఇష్ట దైవాన్ని ఆరాధించటం వల్ల ఆ ఇష్ట దైవం యొక్క అనుగ్రహాన్ని కూడా కుంభరాశి వారు పొందుతారు అని చెప్పుకోవచ్చు. ఇష్టదైవారాధన అనేది వీరికి చాలా మేలు చేస్తుంది. వీరి కష్టాలను కూడా తొలగించటానికి అనుకూలంగా ఉంటుంది. వీరికి ఖచ్చితంగా కూడా ఇష్టదైవారాధన చాలా మేలు చేస్తుంది. అనేక రకాల కష్టాలు కూడా తొలగిపోతూ ఉన్నాయి, తొలగిపోబోతూ ఉన్నాయి. ఇప్పటి వరకు వీరి జీవితంలో ఎదుర్కొన్న ప్రతి కష్టం కూడా తొలగిపోవటానికి ఈ సమయం అనేది చాలా అంటే చాలా అనుకూలంగా ఉంది అని చెప్పుకోవచ్చు. ఇలా కుంభరాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి అయితే దైవానుగ్రహం అనేది ఎక్కువగా కలగబోతూ ఉంది. ఇలా కుంభరాశిలో జన్మించిన వ్యక్తులకి దైవం యొక్క అనుగ్రహం అనేది కలిగి ఖచ్చితంగా కూడా వీరి యొక్క దశ అనేది మారుతుంది అని చెప్పుకోవచ్చు. ఇక తెలుసుకున్నారు కదా, October ఇరవై ఐదవ తారీఖు శనివారం రోజున కుంభరాశి వారికి దైవం యొక్క అనుగ్రహం అనేది కలగబోతూ ఉంది. వీరికి ఖచ్చితంగా కూడా దైవం యొక్క అనుగ్రహంతో చాలా చాలా అంటే చాలా ఉన్నతమైనటువంటి స్థాయికి వెళ్ళబోతూ ఉన్నారు. ఎప్పటి నుండో అనుకుంటున్నటువంటివి ఈ సమయంలో ఖచ్చితంగా కూడా అనుకుంటున్నది ఖచ్చితంగా కూడా ఫలిస్తుంది. వీరు ఏదైతే అనుకుంటూ ఉన్నారో అది ఖచ్చితంగా కూడా ఫలిస్తుంది. అలానే ఖచ్చితంగా కూడా చాలా అనుకూలమైనటువంటి ఫలితాలు వీరికి రాబోతూ ఉన్నాయి. ఇక ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులు శుభ ఫలితాలను పొందబోతూ ఉన్నారు. లక్ష్మీదేవి యొక్క అనుగ్రహంతో చాలా మంచి ఫలితాలు అయితే వస్తాయి. ఇక తెలుసుకున్నారు కదా ఈ రాశిలో జన్మించిన వ్యక్తులకి ఎలాంటి గోచార ఫలితాలు ఉన్నాయని. వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి. ఇలాంటి మరెన్నో మంచి మంచి వీడియోస్ కోసం మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. అలానే వీరు ఎంత ఎక్కువగా దాన ధర్మాలు చేస్తే అంత మంచి ఫలితాలు కూడా కలుగుతాయి. ఇక వీడియోని తప్పకుండా కూడా లైక్ చేయండి. మరెన్నో ఇలాంటి వీడియోస్ కోసం ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.